రాకేష్ రెడ్డి! దళితుల వ్యతిరేక రాకేష్ రెడ్డి! దళితుల వ్యతిరేక రాకేష్ రెడ్డి! ఆవాజ్ దో!
దళితులపై అక్రమ కేసులు పెట్టించడమా? దళితులపై రాజకీయ కక్ష సాధింపులు చేయడమా? అవిశ్వాసంతో ధనబలం చూపెడుతున్న పైడి రాకేష్ రెడ్డి పై దాడులు చేస్తూ రాష్ట్రపతిని ముస్లిం నాయకుల్ని చేస్తారు. రాష్ట్రానికి వచ్చేసరికి బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పేసి శపథం చేస్తారు. బీసీ నాయకుడిని రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగిస్తారు. ఇదే పద్ధతి ఆర్మూర్ నియోజకవర్గానికి వచ్చేసరికి పైడి రాకేష్ రెడ్డి గారు ఆర్మూర్లో నా గెలుపు ప్రజాస్వామికమైనటువంటి గెలుపు, ఆర్మూర్లో ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది అని ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తి ఈరోజు ఒక జనరల్ సీట్లో ఎంపీపీగా ఉన్నటువంటి మస్త ప్రభాకర్ గారిని అప్రజాస్వామికంగా, దళితుడు, ఆయనను అప్రజాస్వామికంగా దించాలని కుట్ర చేస్తున్నాడు. ఎంపీటీసీలను ధన బలంతో, ఈయన ఎంపీపీ దళితుడు కాబట్టి ప్రలోభాలకు గురి చేస్తూ, ధన బలం చూపెడుతూ తను అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి మొదటడుగు వేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అవిశ్వాసం పెట్టడానికి కోరం సరిపోతలేదని చెప్పేసి ఎంపీటీసీల ఇళ్ళకు పోయి వాళ్ళందరికీ ప్రలోభాలకు గురి చేస్తూ, అయినా వినకుంటే బెదిరింపులకు గురి చేస్తూ, చివరికి దళిత ఎంపీపీ అయినటువంటి మస్త ప్రభాకర్ మీదనే కేసులు పెట్టించడానికి సిపి దగ్గర కూడా వాళ్ళ ఇంట్లను పురమాయించి, వాళ్ళ నాయకుల్ని పంపించి అక్రమ కేసులు పెట్టించడానికి తెగబడుతున్నాడు అని అంటే ఖచ్చితంగా దళిత వ్యతిరేకి పైడి రాకేష్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాక్లూర్ దళిత ఎంపీపీపై అవిశ్వాస కుట్రలు మానుకోవాలని, దళిత నాయకులపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని, అప్రజాస్వామికంగా చేసేటటువంటి కుట్రల్ని బంద్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి పూర్తి బాధ్యత పైడి రాకేష్ రెడ్డి పైనే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు ప్రజలు అవకాశం ఇచ్చిర్రు, అవకాశాన్ని ప్రజలకు సేవ చేయడానికి వాడుకోవాలే తప్ప పక్క నాయకులపై కక్ష సాధింపు చర్యలకు వాడుకుంటే తగిన మూల్యం చెల్లించక తప్పదని, దళితులతో పెట్టుకుంటే కొర్రాయితో ఈపు గోక్కున్నట్టే ఉంటుందని ఇతర పార్టీలలో ఉన్నటువంటి దళిత ప్రజాప్రతినిధులు కూడా, దళిత సంఘ నాయకులు కూడా మస్త ప్రభాకర్ గారికి మద్దతు ఇవ్వాలని, ఆయన పదవి కాలం పూర్తి కావడానికి మీరందరూ కూడా సహకరించాలని, భవిష్యత్తులో జరగబోయే ఉద్యమాలకు ఖచ్చితంగా మీ వంతు సహకారం ఉండాలని మీ అందరినీ ప్రాధేయపడుతూ కోరుకుంటున్నా. మస్త ప్రభాకర్ గారికి జరుగుతున్న అన్యాయంపై స్పందించి ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తా వద్దకు వచ్చినటువంటి దళిత ప్రజాప్రతినిధులకు, దళిత సంఘ నాయకులందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ ఐక్యతను భవిష్యత్తులో కూడా చూపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నా. ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంలో